హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ముమ్మరంగా తనిఖీలు అనేటువంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే మంచానికే పరిమితమయ్యి ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు సంబంధించి తనిఖీలు అనేటువంటివి ముమ్మరంగా అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇప్పటికే చూసుకున్నట్లయితే చాలా దగ్గరలో అంటే పలు జిల్లాల్లో కావచ్చు, పలు మండలాల్లో, పలు ప్రాంతాల్లో మనకు చాలామందిని బోగస్ పెన్షన్స్ తీసుకున్నట్లుగా అయితే గుర్తించడం అయితే జరిగింది, ఈ యొక్క దొంగ సర్టిఫికేట్స్ పెట్టుకొని. ఓకేనా? సో అందుకొరకు మనకు ఈ వెరిఫికేషన్స్ అనేటువంటిది చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తూ ఉన్నారనమాట. సో దీని తర్వాత మనకు ఈ యొక్క దివ్యాంగులకు, వికలాంగులకు సంబంధించి ఆ పెన్షన్లకు సంబంధించి అయితే తనిఖీలు అనేటువంటివి అయితే ఉంటాయి. ఇవి కూడా చూసుకుంటే మనకు ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు అయితే కొనసాగే అవకాశం అయితే ఉండొచ్చు, ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించి, వికలాంగులకు సంబంధించిన తనిఖీలు అనేటువంటివి. ఓకేనా? ఓకేనా? సో ఇక ఈ యొక్క యాభై ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి డీటెయిల్స్ అనేటువంటిది మనకు బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. అంటే దరఖాస్తు ప్రక్రియలు ఎప్పటి నుంచి మొదలవుతాయి, అసలు ఈ యొక్క వెరిఫికేషన్స్ చేస్తారా లేదా, ఒకవేళ చేసినట్లయితే ఎప్పటి నుంచి చేస్తారు. మనకి యాభై ఏళ్ళ పెన్షన్స్ కోసం చాలా అంటే చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట అప్లై చేసుకోవడానికి, అదేవిధంగా పెన్షన్ డబ్బులను తీసుకునేందుకు. సో కాబట్టి మనకు వీటికి సంబంధించి కార్యాచరణలు ఎప్పటి నుంచి మొదలుపెట్టే ఛాన్స్ అయితే ఉండొచ్చు, మీకు క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనితో పాటుగా మనకి ఒక దరఖాస్తు ఫామ్ అనేటువంటిది ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను, లైవ్లో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏమేమి ఫిల్ చేసుకోవాలి, ఎట్లా రాసుకోవాలి, ఆ వివరాల గురించి కూడా. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి మీరు వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేద్దాము. సో ఇక తాజాగా మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముమ్మరంగా ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్కు సంబంధించిన తనిఖీలు అనేటువంటివి అయితే నాన్ స్టాప్గా అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పటికే చాలామందిని కూడా గుర్తించారు బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నట్లు. వాళ్ళని వెంటనే అయితే తొలగించారండి. మనకు ఇన్ని రోజులు టైం అయితే ఇస్తారనమాట. దాని లోపల వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే దాని తర్వాత మనకు వీళ్ళు ప్రభుత్వం నుంచి నోటీసులు అయితే జారీ చేస్తారు వాళ్ళ ఇంటికి. ఓకేనా? సో అప్పుడు వాళ్ళని పెన్షన్ నుంచి అయితే తొలగించేసినట్లయితే నోటీస్ జారీ చేస్తారు. సో ఇక కంప్లీట్గా వాళ్ళని పెన్షన్స్ నుంచి అయితే తొలగించేస్తారనమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంటుంది ప్రాసెస్. ఇది ఇలా ఉన్నట్లయితే మనకు యాభై ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి అయితే దరఖాస్తులు కావచ్చు, వెరిఫికేషన్స్ ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి మొదలయ్యే అవకాశం అయితే ఉండొచ్చో మనమైతే చూద్దాం. మొట్టమొదటిగా మనకు ప్రస్తుతానికైతే ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పెన్షన్కు సంబంధించిన తనిఖీలు చేస్తున్నారు. సో మ్యాక్సిమం మనకు ఈ మంత్ ట్వంటీ ఎయిత్ పై నుంచి ఈ యొక్క పెన్షన్లకు, యాభై ఏళ్ళ పెన్షన్లకు అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అనేటువంటివి నిర్వహించే అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో దాని తర్వాత ఆ వెరిఫికేషన్ అనంతరం లిస్ట్ని బేస్ చేసుకుని మనకు దరఖాస్తు ప్రక్రియలు అనేటువంటివి అయితే తీసుకుంటారనమాట. అది మనకు చూసుకున్నట్లయితే ఏ విధానంలో జన్మభూమి కార్యక్రమం ఉంటుంది కదా, సో ఆ యొక్క జన్మభూమి కార్యక్రమం ద్వారా మనకు ఈ వెరిఫికేషన్స్ కావచ్చు, దరఖాస్తు ప్రక్రియలు కావచ్చు మొదలుపెట్టేందుకైతే ప్రస్తుతానికైతే ఆ ఉద్దేశంతో అయితే ఉంది. ప్రభుత్వ అధికారులు ఆ విధానంలో అయితే చేయడానికి అయితే చూస్తూ ఉన్నారనమాట. బట్ మనకు చూద్దాము ఏ విధానంలో అయితే మనకు ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ కట్గా కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, ఓకేనా. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క పెన్షన్ తనిఖీలు చేసేటప్పుడు ఇంచుమించుగా పెన్షన్ తనిఖీ అధికారులు వచ్చినప్పుడు పదమూడు రకాల క్వశ్చన్స్ అయితే మిమ్మల్ని అడగడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పున్నాను నేను ఏ విధానంలో అయితే ఈ యొక్క తనిఖీలు అనేటువంటివి అయితే ఉంటాయి. సో ఏ విధమైనటువంటి ప్రశ్నలు అయితే మిమ్మల్ని అయితే అడిగేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఈ మొత్తం కూడా ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి, మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా. సో ఇక ఈ పెన్షన్ తనిఖీలకు సంబంధించి ముఖ్యంగా డాక్యుమెంట్స్ వచ్చేసి మీ దగ్గర ముఖ్యంగా సర్టిఫికేట్ అయితే ఉండాలి. మీరు ఏ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పెన్షన్ సర్టిఫికేట్, మీ యొక్క Aadhaar xerox, ration card xerox. Ration card వచ్చేసి మనకి ఇంకా కొత్తది ఇంకా పంపిణీ చేయలేదు కాబట్టి సో ఇక పాతది అయితే దాని మీద తనిఖీలు అటువంటివి అయితే నిర్వహిస్తారనమాట. నెక్స్ట్ ఇక వచ్చేసి క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్, గడిచిన పన్నెండు నెలల క్రితం కరెంటు బిల్లు జెరాక్స్ కావచ్చు. నెక్స్ట్ అట్లాగే ఈ యొక్క Aadhaar update history xerox. Next అట్లాగే చూసుకున్నట్లయితే మీకు సంబంధించి సర్టిఫికేట్, పెన్షన్కి సంబంధించిన సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాలన్నమాట వీళ్ళ తనిఖీలకు వచ్చినప్పుడు, ఓకేనా. సో ఇక ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది ఇప్పుడైతే చూద్దాం మనము. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇది మనకు ఈ యొక్క పెన్షన్కు సంబంధించిన కొత్త అప్లికేషన్ ఫామ్ అనమాట, ఓకేనా. సో ఇందులో మీరు ఏం లేదండి, ఎంఎం ఫిల్ చేసుకోవాలని మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే దరఖాస్తుదారుని ప్రాథమిక వివరాల్లో ఆధార్ నెంబరు, ఆధార్లో ప్రకారం ఏ విధంగా పేరు ఉందో దాన్ని అయితే ఇంగ్లీష్లో రాసుకోవాలన్నమాట. సో దాని తర్వాత చూసుకున్నట్లయితే మనకు తండ్రి పేరు లేదా భర్త పేరు అది కూడా మనకు ఇంగ్లీష్లో రాసుకోవాలి. దాని తర్వాత ఆధార్ కార్డు ప్రకారము వయసు అంటే ఏజ్ మొత్తం కూడా రాసుకోవాలి, కులము మతము. సో దాని తర్వాత విద్యార్హత ఎంతవరకైనా చదువుకున్నట్లయితే దాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. వైవాహిక స్థితి, ఇది ముఖ్యంగా మహిళలకు సంబంధించి, ఓకేనా. దీంట్లో ఏదైతే అది మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. దాని తర్వాత మొబైల్ నెంబరు, పర్మనెంట్ అడ్రస్, ప్రస్తుత అడ్రస్ రెండు అయితే ఉన్నాయండి ఇక్కడ. సో మీరు మీకు రెండు కూడా సేమ్ అడ్రస్లు అయితే రెండిట్లో కూడా ఒకే విధంగా అయితే రాసుకోండి. సో లేదు మాకు వేరు వేరు అనుకుంటే వేరు వేరు విధంగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత పెన్షన్ రకము, సో ఇక్కడ మనకి ఇంచుమించుగా పదమూడు రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు వీటిలో దేనికైతే అర్హులైతే అవుతారో దాన్ని అయితే ఇక్కడ పెట్టుకోవాలి. సో దాని తర్వాత చూసుకున్నట్లయితే వికలాంగ పెన్షన్ అయినట్లయితే సదరం సర్టిఫికేట్ ఐడి ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇక దరఖాస్తుదారుని ఉపకులం కావచ్చు, రిలేషన్ టైపు, రిలేషన్ పేరు, సో ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్లో రెండు కూడా ఇక్కడ రాసుకోవాలన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క అప్లికేషన్తో పాటు యాడ్ చేయవలసిన జెరాక్స్లు. సో నేను చెప్పాను కదా ఇంతకుముందు ఈ యొక్క వెరిఫికేషన్కి సంబంధించి ఏమేమి అవసరమవుతాయో. సో మ్యాక్సిమం ఇవే ఉంటాయండి. దరఖాస్తు అంటే అప్లికేషన్తో పాటు యాడ్ చేయవలసిన Aadhaar card xerox, Aadhaar update history xerox, caste certificate జెరాక్స్లు, రైస్ కార్డ్ జెరాక్స్, గడిచిన ఆరు నెలల క్రితం కరెంటు బిల్ జెరాక్స్ కావచ్చు, పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రం, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఫోటో ఒకటి. ఓకేనా? ఈ విధంగా మీరు ఫిల్ చేసుకొని అప్లై అయ్యేటువంటిది అయితే చేసుకోవచ్చండి. వీటిలో ఏమైనా డౌట్స్ను కూడా అడగండి. సో ఇక ముందు ముందు రోజుల్లో మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అప్పటికి అప్పుడు ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేసేయండి.